అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 32వ భాగం. రచయిత జానకి గారు. ఇదే నా జుట్టు ఇలా అయిపోయింది, నా బట్టలు కూడా ఇలా అయిపోయాయి ఎందుకని దేవు వైపు చూసి అడుగుతుంది. మరి నేను అబద్ధం చెప్పానా బిందు? లేదు, నువ్వు అబద్ధం చెప్పలేదు కదా. మరి వాసుకి ఇలా నువ్వు ఉంటే నాకు తనకి నచ్చుతావా చెప్పు? అస్సలు నచ్చను. నేను ఎప్పుడు అందంగా కనిపిస్తేనే నా వాసుకి ఇష్టం. అయితే ఇప్పుడు నువ్వు స్నానం చేసి త్వరగా రావాలి. నేను స్నానం చేసి వస్తే నా వాసు దగ్గరికి పంపిస్తావా? ఓ తప్పకుండా. మరి నువ్వు వెళ్ళి స్నానం చేస్తావా? చేసొస్తాను, కానీ నువ్వు ఇక్కడే ఉండాలి మరి. సరే, నేను ఇక్కడే ఉంటాను, కానీ నువ్వు చీర కట్టుకొని బయటికి రావాలి. మరి నేను ఇక్కడ ఉంటాను కదా, నువ్వు ఉంటే ఏమైంది? నేను జాకెట్ లంగా కట్టుకొని వస్తాను, నువ్వు నాకు చీర కట్టు. తప్పు, నేను కట్టకూడదు. ఎందుకు కట్టకూడదు? నువ్వు కూడా నా వాసులాగా చూస్తున్నావు కదా. ఏం పర్వాలేదులే, నాకు చీర కట్టు. చెప్పు, కడతావా లేదా? ఎందుకలా ఆలోచిస్తున్నావు? నేను ఝాన్సీని పంపిస్తాను బిందు. ఈ ఝాన్సీ ఎవరు? నీకు ఎవరు గుర్తు రావడం లేదా? నాకెవరు గుర్తులేరు. ఎవరు ఆమె? ఇంతకీ నాకు నువ్వేమవుతావు? అది చెప్పలేదు ముందు. నేను నిన్ను ఏమని పిలవాలో చెప్పండి. ఎవరూ గుర్తులేరు, కానీ మరి నేను కూడా గుర్తులేనా? మరి గుర్తులేకపోతే నువ్వు నాతో ఎందుకు ఇలా మాట్లాడుతూ ఉన్నావు? అందరినీ పొమ్మన్నట్టే నన్ను కూడా ఎందుకు పొమ్మనలేదు? అంటే తనకి నేను ఎవరో తెలుసా? లేక నాకు అసలు ఏం ఆలోచించుకోవాలో కూడా అర్థం కావడం లేదు. బిందు, ఏంటలా స్తంభంలో నిలబడిపోయావు? నువ్వు నాకేమవుతావు చెప్పండి. నేను నీకు నన్ను దేవని పిలువు. అలా పిలవాలా? అవును, నన్ను పేరు పెట్టి పిలువు. సరే అయితే పిలుస్తాను. గుడ్ బిందు. గుడ్ అంటే కోడిగుడ్డ? నేను కోడిగుడ్డులా ఉంటానా ఏంటి? గుడ్ బిందు అంటున్నావు. బాబోయ్, నువ్వు అలా ఏడుస్తూనే ఉన్నావు. నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా వాసుకి ఏడ్చేవాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదని. తనకిష్టం లేకపోతే నాకు కూడా ఇష్టం ఉండదు. నువ్వు ఏడవకు దేవ్. లేదు, నేను ఏడవలేదు బిందు. అయినా దేవ్, అయితే నాకు ఒక పని చేసి పెడతావా అని అమాయకంగా అడుగుతుంది. ఏంటి బిందు చెప్పు, చేస్తాను. నాకు బాగా ఆకలిస్తుంది. ఎందుకలా చూస్తున్నావు దేవ్? మరి అంతగా ఆకలిస్తున్నప్పుడు వాళ్ళు తీసుకొచ్చినప్పుడు నువ్వు తినాలి కదా. వాళ్ళు నా వాసులా లేరు అని చెప్తున్నారు. అందుకే అలాంటప్పుడు నేను ఎలా భోజనం తింటాను చెప్పు. అందుకే వాళ్ళు తెచ్చే భోజనం నాకు వద్దని తినాలనిపించలేదని చెప్పేశాను. మరి నన్ను ఎందుకు అడుగుతున్నావు ఆకలిస్తుందని? నువ్వు నా వాసు ఉన్నాడని నాతో చెప్పావు కదా, పైగా తన దగ్గరికి తీసుకుని వెళ్తాను అని కూడా అన్నావు కదా. అందుకే నీకు తెలుసా దేవ్, నా వాసుకి ఆకలితో ఉండడం అస్సలు ఇష్టం ఉండదు. నేను ఎప్పుడూ కూడా భోజనం చేస్తే నా వాసు దగ్గరికి వెళ్తాను. నువ్వు తీసుకొని వెళ్తావు కదా నన్ను. తన రెండు చేతులతో తాకాలని చూస్తాడు, కానీ అతని చేతులు వెనక్కి తీసేసుకొని, సరే నేను భోజనం తీసుకుని వస్తాను, స్నానం చేసిరా, ఈ లోపల నేను భోజనం తెస్తానని చెప్పి, నిజంగా తీసుకొస్తావా? అవును. అయితే నేను త్వరగా స్నానం చేసి వస్తాను, నువ్వు భోజనం తీసుకొనిరా, త్వరగా వచ్చేయి, సరేనా దేవ్? అలాగే. మీరంతా ఇక్కడున్నారేంటి బాబు? ఆ దేవుడు మా బాధను అర్థం చేసుకొని నీ రూపంలో పంపించాడేమో నా కోడలు మళ్ళీ మామూలు మనిషి అవుతుందన్న నమ్మకం మాకుంది. అయ్యో అమ్మ, ఎందుకంత పెద్ద మాటలు? బిందుకి ఏమీ కాకుండా చూసుకునే బాధ్యత నాది. తన భర్త ఇంకా బ్రతికే ఉన్నాడని తను నమ్ముతోంది. ఆ నమ్మకం అలాగే ఉండనిద్దాం. లేడు అన్న మాట తనకి తెలిస్తే తను పిచ్చిదైపోతుంది. దయచేసి తనని మీరు ఇబ్బంది పెట్టొద్దమ్మా. కానీ ఎంతకాలం బాబు ఇలా? తను నార్మల్ మనిషి అయ్యేంత వరకు ఇలా చేయక తప్పదమ్మా. ఏయ్ ఝాన్సీ, నాకు దండం పెడుతున్నావేంటి? తను ఏమవుతుంది? నాకు తెలియదు దేవ్, కానీ చాలా ప్రేమగా చూస్తున్నావు నువ్వు తనని. తను నిన్ను తప్ప ఎవరిని నమ్మడం లేదు. మేము ఎవరేం కూడా గుర్తు రావడం లేదు తనకి. మీ ఇద్దరి మధ్య ఇంత అనుబంధం, మంచి స్నేహం ఉందా? అయ్యో ఎందుకు ఏడుస్తున్నారు మీరు? దేవ్, తనని పరిస్థితిలో చూస్తానని నేను అసలు ఎప్పుడూ అనుకోలేదు ఝాన్సీ గారు. ఎప్పుడు కలుద్దామన్నా మనం కలిస్తే కలియక ఎప్పుడు గుర్తుండాలనేది, కానీ జీవితాంతం గుర్తుండేలా ఇలా కలుస్తానని కలలో కూడా అనుకోలేదు. నా గుండె పగిలిపోతుంది ఝాన్సీ గారు. మేము కూడా ఇలా జరుగుతుందని ఊహించలేదు, కానీ జరిగింది దేవ్. అవును ఝాన్సీ గారు, నా ప్రాణం ఉన్నంత వరకు బిందుకేమీ కాకుండా చూసుకునే బాధ్యత నాది అని తన మనసులో దేవ్ అనుకుంటాడు. ఝాన్సీ, చెప్పండి దేవ్, తను ఎవరు ఇప్పటి వరకు నీతో మాట్లాడిన తను? అవును, బిందు వాళ్ళ అత్తగారు. మరి వాళ్ళ మామయ్య గారు? ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, పడుకున్నారు. పైగా కొడుకు దూరం అయ్యాడని ఏ తండ్రికైనా ఎలా ఉంటుంది? నువ్వు భయపడకు ఝాన్సీ, ఈ కుటుంబం బాధ్యత నేను తీసుకుంటాను. వాసు ఉన్నప్పుడు ఎలా చూసుకున్నాడో నేను కూడా అలాగే చూసుకుంటా. వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులు. మీరేమంటున్నారు దేవ్? నేనంటుంది నిజం. నేను ఒక అనాథన బిందు రూపంలో నాకు కుటుంబం దొరికిందని నేను చాలా సంతోషపడ్డాను. తనని, బాబుని, అమ్మని, నాన్నని అందరినీ కూడా నేను బాగా చూసుకుంటాను అని అంటాడు దేవ్. బిందు మామూలు మనిషి అయ్యేంత వరకు ఈ ఇంటి బాధ్యత అంతా నాదే ఝాన్సీ. ఎందుకు అలా చూస్తున్నావు ఝాన్సీ? తనకి మీరు పరిచయమై కొద్ది రోజులే కదా అయ్యింది, కానీ మీరు తన మీద చూపిస్తున్న ఇంత అభిమానం చూస్తూ ఉంటే అవసరానికి వాడుకునే వాళ్ళనే చూశాను, కానీ ఆపదలో ఉన్నప్పుడు కూడా తోడుగా ఉంటారని మిమ్మల్ని చూశాకే నాకు అర్థమవుతోంది. బిందుకి ఒక బంధం దూరం చేశాడు, ఇంకో బంధాన్ని దగ్గర చేశాడు. తనని ఎప్పుడు విడిచిపెట్టకండి దేవ్. మీరు పెద్ద పెద్ద మాటలు చెప్పకండి. బిందుకి నాకు ఉన్న అనుబంధం అలాంటిది అని దేవ్ తన మనసులో అనుకుంటాడు. ఝాన్సీ గారు, చెప్పండి, బిందుకు ఆకలేస్తుందంట, తనకి భోజనం తీసుకొస్తారా? నిజంగా తను తింటానని అంటోందా? అవును, సరే అయితే నేను ఇప్పుడే తీసుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి దేవ్. ఝాన్సీ కిచెన్ రూమ్లోకి వెళ్తూ ఉంటే అక్కడే కొంతమంది ఆడవాళ్ళు, ఇదేంటక్క ఎవరిని గుర్తుపట్టలేదు, కానీ ఆ అబ్బాయి ఎవరో వస్తే తనని ఏమీ అనలేదు. అదే కదా నాకు అర్థం కావడం లేదు. వాళ్ళకి ఇంతకు ముందే పరిచయం ఉందనుకుంటా. ఏమో వదిన, ఆ పరిచయం ఎలాంటిదో ఏంటో. కన్న కొడుకుని గుర్తుపట్టక, అత్తమామని గుర్తుపట్టక, ఆఖరికి తన సొంత వాళ్ళని కూడా గుర్తుపట్టని తను ఈ అబ్బాయిని గుర్తుపడుతుందంటే ఇదెంతో ఆలోచించవలసిన విషయమే అయి ఉంటుంది. ఏమంటావు పిన్ని? ఎంతో మంచి పిల్ల అని మనం అనుకున్నాం కానీ ఇలాంటిది అని అస్సలు అనుకోలేదు. మరి కాదా వదిన, ఇలాంటి వాళ్ళు పైకి కనిపించరు కానీ చేతల్లో మాత్రం బాగానే చేస్తారు. ఉన్న కంచాన్ని పక్కన పెట్టి వాళ్ళ దగ్గరికి వచ్చి ఝాన్సీ, అసలు మీరు మనుషులైనా నిజానిజాలు తెలుసుకోకుండా ఒక అమ్మాయి గురించి ఇలా అనడం మీకు సిగ్గుగా అనిపించడం లేదా? మేము ఏమన్నామని ఝాన్సీ అంత కోప్పడుతున్నావు? మీరు పలకరించడానికి వస్తే పలకరించి వెళ్ళండి, అంతేకాని నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు. అయినా బిందు గురించి మీకేం తెలుసు? తనేంటో తను ఎలాంటిదో మా అందరికీ బాగా తెలుసు. ఒక అబ్బాయి ఒక అమ్మాయి దగ్గరికి వచ్చి మాట్లాడితే వాళ్ళ మధ్య ఏదో ఉందని అనుకుంటారా? మీకు కూడా ఆడపిల్లలు ఉన్నారు కదా, ఎందుకు ఇలా ఆలోచిస్తారు? మీకు సిగ్గు అనిపించడం లేదా? చూడమ్మా ఝాన్సీ, మాకు ఆడపిల్లలు ఉన్నారు కాదని మేము ఏమి అనడం లేదు, కానీ మిమ్మల్ని ఎవరీ గుర్తుపట్టడం లేదు కదా. మరి అలాంటప్పుడు ఆ అబ్బాయిని మాత్రం గుర్తుపట్టుతుంది, ఏమీ అనటం లేదు అంటే ఏంటి అర్థం? ఏదో ఉందనే కదా. చూడండి, బిందు ఎలాంటిదో మాకు బాగా తెలుసు. వాళ్ళ మధ్య మంచి స్నేహం తప్ప ఇంకేమీ లేదు. తను నాకు ఎప్పటి నుంచో తెలుసు. వాసు అన్న పెళ్ళైన దగ్గర నుంచి తన ప్రవర్తన, తన మనసు ఏంటో కూడా అంతా నాకు తెలుసు. తన మీద మాత్రం నిందలు ఇలా వేస్తే నేను అస్సలు ఊరుకోను. ఒకవేళ మీరన్నట్టుగా వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఉంటే అది మాకు అభ్యంతరం లేదు. మీరు పలకరించడానికి మాత్రం వచ్చారు, ఆ పని చేసుకొని వెళ్ళిపోండి ఇక్కడి నుంచి దయచేసి. బాగుందమ్మా ఝాన్సీ, మేమేదో అనరాటి మాట అన్నట్టుగా అలా మాట్లాడతావేంటి? వెళ్ళిపోమంటున్నావు, మాకేం సిగ్గులేదు ఏంటి? పదండి, ఇలాంటి వాళ్ళ ఇళ్ళకొచ్చి మనము తప్పు చేసాం, ఈ ఇంట్లో ఉండడం మనకు మంచిది కాదు. ఏ మనుషులో ఏంటో విలువ తెలియదని వాళ్ళు తిట్టుకుంటూ వెళ్ళిపోతారు. వెనక్కి తిరిగి ఝాన్సీ, పెద్దమ్మ నువ్వు ప్లీజ్ పెద్దమ్మ ఏడవకు, వాళ్ళ మాటలు మాట్లాడతారు, నరలేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది పెద్దమ్మ, వాళ్ళ మాటలు పట్టించుకోకు. అయినా మన బిందు ఏంటో మనకి తెలుసు కదా, వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదు. తన ఫ్రెండ్ వాసు అన్నయ్య ఈ విషయం తెలుసు పెద్దమ్మ. వాళ్ళు అన్నారని నువ్వు బిందుని తప్పు పట్టొద్దు, బిందు చాలా మంచిది, నా కోడలేంటో నాకు తెలుసమ్మా. కానీ సమాజం వాళ్ళ బంధాన్ని అక్రమ సంబంధం చేస్తుందమ్మా. సమాజం ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటుంది పెద్దమ్మ, అవన్నీ మనం పట్టించుకుంటే బ్రతకలేము. మనం ఏంటో మనకు తెలిసినప్పుడు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. మురిగే కుక్క కరవదు అని అంటారు కదా, మనము పట్టించుకోకూడదు పెద్దమ్మ, వదిలేయండి. చూడమ్మా ఝాన్సీ, సమాజం అంటుందని కాదు, కానీ ఆ సమాజంలో మనం కూడా ఉన్నాం కదా. నా కోడల మీద అలా నిందలు వేస్తూ ఉంటే వాటిని భరిస్తూ నేను అలా చూస్తూ ఉండలేను. తనేంటో నాకు బాగా తెలిసినంత మాత్రాన మరి ఎలా పెద్దమ్మ, దేవుని వెళ్ళిపోమందామా? ఝాన్సీ, ఇప్పుడు దేవు పోతే బిందుని చూసుకునే వాళ్ళు ఎవరూ ఉండరు. తను నార్మల్ మనిషి అవ్వాలి అంటే తను తన దగ్గరే ఉండాలి అంటే ఏం చెప్తున్నావు పెద్దమ్మ? ఇప్పుడైతే నేనేం చెప్పలేను ఝాన్సీ, ఉదయానికి ఆలోచిస్తాను. భోజనం తీసుకుని వెళ్ళి దేవుకి ఇవ్వు. ఒరే మామ, ఏంటి భాస్కర్, వీళ్ళ బాధ్యతను నువ్వు తీసుకుంటావా? ఝాన్సీ వస్తోంది, మనం తర్వాత మాట్లాడుకుందాం. సరేరా, నేను బయట ఉంటా, నువ్వు బిందు గారికి భోజనం తినిపించి బయటకు రా. అలాగే, ఇదిగో భోజనం తీసుకొని వెళ్ళు దేవ్. సరే మీరు పడుకోండి ఝాన్సీ గారు, చాలా టైం అవుతోంది కదా.
పడుకుంటాను. గౌతమ్ వాడు వాళ్ళ తాతయ్య దగ్గర పడుకున్నాడు. భోజనం తిన్నాడా లేదా? లేదు, అమ్మ నాన్న కావాలని ఏడుస్తున్నాడు. వాడిని ఎలా ఓదార్చాలో మాకు అర్థం కావడం లేదు. ఝాన్సీ గారు ఏడవకండి. నన్ను ఏడవద్దని మీ కంట్లోంచి కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయి దేవ్? భగవంతుడు ఎందుకు వీళ్ళ జీవితాలతో ఇలా ఆడుకుంటున్నాడో? తను ఏం పాపం చేసింది? ఎంతో సంతోషంగా ఉండే కుటుంబం ఈరోజు ఇలా చూడలేకపోతున్నాను దేవ్. అసలు భగవంతుడు అనేవాడు ఉంటేనే కదా ఝాన్సీ. తను ఆనందంగా ఉండేవాళ్ళని చూసి ఓర్వలేడు. ఎందుకంటే తన్ని తలుచుకోరు కదా అని ఇలాంటి వాళ్ళని బాధ పెడుతూ ఉంటాడు అని అంటాడు దేవ్. కానీ తను ఎంత బాధ పెట్టినా సరే బిందుకి నేను ఉన్నాను ఝాన్సీ గారు. తను ఎప్పుడు కూడా ఒంటరి కాదు కానివ్వను. సరేలే, ఇప్పుడు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది బిందుకి మీ తోడు దొరికినందుకు. మీ ఇద్దరికి ఇదే ప్లేట్లోనే భోజనం పెట్టేశాను. తను తిన్న తర్వాత నువ్వు కూడా తిను భాస్కర్. తనకి నేను భోజనం తీసుకెళ్ళి పెడతాను. ముందు వెళ్ళు, చాలా టైం అయింది కదా. సరే ఝాన్సీ. చెప్పు ఏంటి దేవ్? మీరు భోజనం చేశారా? అది దేవ్ తినలేదు కదా, ముందు నువ్వు కూడా వెళ్ళి తిని పడుకో, ఉదయం మాట్లాడుకుందాం. సరే బిందు, బిందు ఎక్కడున్నావు? ఏ దేవ్, నేను ఇక్కడున్నా చూడు. అలా బిందు వైపే చూస్తూ ఎంత అందంగా ఉన్నావు బిందు. నిజంగా నా దేవ్? అవును బిందు, చాలా అందంగా ఉన్నావు. అయితే వాసు దగ్గరికి వెళ్తాను దేవ్. మరి భోజనం చేయాలి కదా? అవును తినాలి, ఆకలి బాగా వేస్తోంది దేవ్. మరి రా బిందు. హా, ఒక్క నిమిషం ఆగు బిందు. ఏమైంది దేవ్? నేను నుదుటిన బొట్టు లేదు. అవునా, బొట్టు పెట్టుకునిరా, అప్పుడు భోజనం తిందువు గాని. సరే ఇప్పుడు చూడు ఎలా ఉన్నాను. సూపర్, కూర్చో, నువ్వు కూడా కూర్చో. కూర్చుంటాను. ఏంటి అలా చూస్తున్నావు బిందు? ఏం లేదు, నా వాసు కూడా నాకు ఇలాగే తినిపించేవాడు. ఇప్పుడు నువ్వు కూడా ఇలా తినిపిస్తున్నావు కదా, అందుకే చూస్తున్నాను. అవునా? అవును, నేనంటే ఎంత ప్రేమో తెలుసా? తనతో ఉంటే ప్రపంచాన్ని కూడా మర్చిపోయేంత చూస్తాడు. అంత ప్రేమించేవాడు ఇప్పుడు నన్ను వదిలి ఎందుకు దూరంగా వెళ్ళాడు? అసలు నన్ను అలా ఒంటరిగా వదిలేసి వెళ్ళడానికి అతనికి మనసు ఎలా ఒప్పింది అని అంది బిందు. కథ ఇంకా ఉంది. మరి దేవ్ బిందుల మధ్య ఉన్న పరిచయం ఇప్పటిది కాదా? అంటే దేవ్ వెతుకుతున్న అమ్మాయి బిందువేనా? నిజంగా వాసు చనిపోయాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.